బెట్టింగ్ సార్లు, బెట్టింగ్ ఏం బెట్టింగో కానీ మొత్తానికి ఆ యూట్యూబ్ స్టార్లను అయితే మామూలు హీరోయిన్స్ ఉంటారు కదా, వాళ్ళకంటే వీళ్ళని ఎక్కువ పాపులర్ చేసి పారేశారు మీడియా. మామూలుగా తుమ్మిన దానికి తగ్గిన దానికి అసలు వీళ్ళని వాళ్ళు ఏంటి ఆ యూట్యూబ్ వాటిల్లో ఆ బెట్టింగ్ యాప్స్కి సంబంధించి వాళ్ళు యాడ్స్ చేశారు. ఆ యాడ్స్ చేయమని ఎవరైతే బెట్టింగ్ వాళ్ళు వచ్చి వాళ్ళని అడిగితే వాళ్ళు చేశారు. ఒకరు చేసిన తర్వాత ఇద్దరు, ఇద్దరు చేసిన తర్వాత పది మంది చేసి వాటిని ప్రమోట్ చేశారు. ఆ ప్రమోట్ చేసినటువంటి దానికి వాటికి లైసెన్స్ ఉందా లేదా అని అంటే వచ్చినటువంటి వాళ్ళు లైసెన్స్ ఉందని చెప్పి చేయించారు. మరి ఫస్ట్ ఆ యాడ్ ప్లే కావడంతో ఎవరైతే అధికార యంత్రాంగం ఈ యాడ్స్కి పర్మిషన్ లేదు అని చెప్పాలి, లేదు డ్రగ్స్ మనం ఎట్లయితే చెప్తాం ఇట్లాంటి యాప్స్ని ఎవరు కూడా ప్రచారం చేయొద్దు అని చెప్పాలి, లేదా ప్రచారం చేయాలి, ఓ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్పాలి. అలాంటి ఏమీ జరగలేదు. దానికి దానికి పర్మిషన్ ఉందా, పర్మిషన్ లేదా, లేకపోతే అసలు వాటి కరెక్టా వాటిని రాంగా. ఇప్పుడు మద్యం ఉంది, మద్యం తాగితే హానికరం, క్లారిటీ ఉంది కదా, అయినా కానీ కొనుక్కొని తాగుతున్నారు. ఇది కూడా అలాగే, ఇది హానికరం అయింది, కాకపోతే ఇది ప్రచారం చేయదగిందా చేయకూడదా అనేటువంటి దాంట్లో వాళ్ళకి స్పష్టత లేదు. కావున కొంత ఆలోచించి డెసిషన్ తీసుకొని ఉంటే బాగుండేది. సరే కేసులు పెట్టారు, పోయి వాళ్ళు రిటర్న్గా ఏదైనా స్టేట్మెంట్ ఇస్తే మాకు తెలియజేసామని భవిష్యత్తులో చేయమని చెప్పని తీయించుకొని పంపించడంలో తప్పులేదు. కానీ దీనికి అసలు ఏమంటాము, అసలు హైప్ చూస్తే అసలు మీడియాకి ఇంక అసలు ఓ అసలు ఇదే అసలు భోజనం అయిపోయింది అనమాట. అసలు దీని మీదే అసలు ఫైట్ చేస్తున్నారు. యూట్యూబర్స్ కూడా ఆలోచించాలి, ఎందుకంటే ఈ బెట్టింగ్ ఈ యాప్స్ వలన చాలామంది చనిపోయారు, చాలామంది ప్రాణాలు కోల్పోయారు, చాలామంది జీవితాలు నాశనం అయిపోయినాయి, చాలామంది చాలా ఇబ్బందులు పడ్డారు. అందువలన వాళ్ళు కూడా ఆలోచించుకొని ఇలాంటి వాటిల్లో కొంత సామాజిక బాధ్యత అనేటువంటిది మనకు ఉంటుంది. ఆ సామాజిక బాధ్యత దిశగా కొంత అడుగులు వేస్తే బాగుంటుంది. పోలీస్ శాఖ కూడా ఇక నుంచి భవిష్యత్తులో వీటి పరిధులు దాటినటువంటి వాళ్ళ మీద మేము చర్యలు తీసుకుంటాం, ఇది లాస్ట్ అండ్ ఫైనల్గా అని చెప్తారా, లేక లేదు పనిష్ చేయాలి అనుకొని భావించి రిమాండ్కి పంపిస్తారా ఏంటి అనే దాన్ని చూడాల్సిన అవసరం ఉంది. సరే, ఇందులో పొలిటికల్ పార్టీల వాళ్ళు వాళ్ళు వీళ్ళు అందరూ తలా రకరకాలుగా ఉంటారు కదా, రకరకాల మాటలు రకరకాల వ్యవహారాలు నడుస్తుంటాయి. బట్ నా ఉద్దేశం అయితే ఇది అది లీగలా ఇల్లీగలా అనే దాంట్లో స్పష్టత లేదు. అది ఇల్లీగల్, ఇది చేయటానికి లేదు అని ప్రభుత్వం కనుక ఒక నోటీస్ జారీ చేస్తుంటే, పోలీస్ శాఖ జారీ చేస్తుంటే వాళ్ళు చేసి ఉంటే అది తప్పు. వాళ్ళ దగ్గర నుంచి ప్రాపర్ కమ్యూనికేషన్ లేదు. లీగలా ఇల్లీగల్ అనేటువంటిది మరి ఇల్లీగల్గా వాళ్ళు వచ్చి చేస్తున్నప్పుడు మరి వాళ్ళ మీద ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? గంజాయి డ్రగ్స్ మరి అవి తప్పు అని నేరం అని చెప్పి అమ్ముతున్నాడు పట్టుకుంటున్నాం కదా, మరి అమ్ముతున్నవాడిని ఇక్కడ ఎందుకు పట్టుకోలేదు? ఎందుకు ఈ యాప్స్ వాడిని పట్టుకురాలేదు? ఎందుకు వాడిని అరెస్ట్ చేయలేదు? ఎందుకు వాళ్ళని రిమాండ్ చేయలేదు?
ఇది ఇది కూడా జరగాల్సింది. అసలు వదిలేసి ఇది లీగలా ఇల్లీగలా తెలియక చేసినటువంటి వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం అనేటువంటి దాన్ని కొంత న్యాయ పరిధిలో ఆ అంశం విషయంలో ఎలాంటి అభిప్రాయాలు ఉన్నాయి అనేటువంటిది కూడా చూసుకోవాల్సిన అంశం ఉంది. కానీ పోలీస్ శాఖ ఇలాంటి వాటిలో కఠినంగా ఉండటం అవసరమే, మంచిదే. ఆ మాత్రం భయభ్రాంతులు పెట్టడం అనేటువంటిది, ఎందుకంటే సమాజాన్ని ఇటువంటి యాప్స్ చాలా తీవ్రంగా కబలిస్తూ ఉన్నాయి, చాలా జీవితాలు నాశనం చేస్తున్నాయి. కాబట్టి కొంత బాధ్యతగా ఉండటం చాలా అవసరం అనిపిస్తుంది. ఇది ఓవరాల్గా దీనికి సంబంధించి మధు ఉన్నట్లున్నాడు.
రైట్ మధు, ఏంటి వీళ్ళకి శిక్ష పడే అవకాశం ఉంటుందంటారా?
We are waiting. Panjagutta పోలీసులు చెప్తున్నటువంటి మాట we are waiting. నోటీసులు అయితే సర్వ్ చేసేశారు. ఇక రేపటి నుంచి పంజాగుట్ట పోలీస్ స్టేషన్కి queue one by one one by one ఒకటి తర్వాత ఒకరినైతే విచారించబోతున్నారు. ఏంటి మీరు ప్రచారం చేసినటువంటి ఈ యాప్స్ ఏవైతే ఉన్నాయో ఈ బెట్టింగ్ యాప్స్కి మీకు ఉన్నటువంటి లింక్స్ ఏంటి? లింక్స్ కూడా పక్కన పెడితే మీరు తీసుకున్నటువంటి అమౌంట్ ఎంత, బ్లాకా వైటా, అసలు ఎందుకు తీసుకున్నారు, ఎందుకు ప్రచారం చేశారు, మీ మొత్తం ప్రతిదీ కూడా ఇప్పుడు విచారించబోతున్నారు. ఆరుగురికి అయితే నోటీసులు ఇచ్చారు. ఆ ఆరుగురు కూడా రేపు పంజాగుట్ట పోలీస్ స్టేషన్కు రాబోతున్నారు. ఇదంతా కూడా ఒకవైపు పోలీసులు ప్లాన్ ఆఫ్ యాక్షన్ సిద్ధం చేసుకుని అలా వెళ్తూ ఉంటే ఇంకొకటి ఉంది ఇక్కడ. ఎక్కడ పోలీసుల దగ్గరికి వెళ్తే ఎక్కడ పట్టుకొని లోపలేస్తారు అని కొంతమంది యూట్యూబర్లు అప్పుడు ఓ తెర మీదకి వచ్చి ఓ రేంజ్లో చెప్పినటువంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఎస్కేప్ అయిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. అంటే విదేశాలకు వెళ్ళిపోయి ఇక్కడ ఉన్నటువంటి కేసు అంతా కూడా కాస్త సర్దు మణిగిన తర్వాత పూర్తిగా కూడా జనాలందరూ కూడా మర్చిపోతున్నటువంటి టైంలో అప్పుడు వద్దాంలే, ఇప్పుడు ఎందుకు మనకు పక్క పట్టుకుంటే ఖచ్చితంగా కూడా జైలుకు పంపిస్తారు, శ్రీకృష్ణ జన్మస్థానం అందులో ఎటువంటి డౌటు లేదు అని ఫిక్స్ అయిపోయారు. మరికొందరు అతి తెలివి ఉన్నటువంటి కొంతమంది యూట్యూబర్స్ ఏం చేస్తున్నారంటే అసలు మేము మాకేమీ సంబంధమే లేదు, మనం చేసిన తప్పేంటి ఇందులో, అసలు ఏమాత్రం కూడా తప్పు చేయలేదు, మనం జస్ట్ ప్రమోట్ చేశాము, ఎక్కడా కూడా దీనికి సంబంధించి ఆడండి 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 అని ఎక్కడా కూడా మనం రుద్దలేదు అని మరికొంతమంది అతి తెలివి పరులు అంటారు కదా, అలా అతి తెలివి ఉన్నటువంటి వాళ్ళు మాత్రం ఇంకా కూడా వాళ్ళలో ఎక్కడా కూడా రియలైజేషన్ రాలేదు. నిజంగానే రియలైజేషన్ వచ్చి ఇవన్నీ కూడా చెప్పి ఉంటే ఓకే, నో ప్రాబ్లం. కానీ ఆ రియలైజేషన్ రాకుండానే కొన్ని మాటలు మాట్లాడుతున్నారు, మరికొందరేమో దొరకకుండా పారిపోవాలని చూస్తున్నారు, మరికొందరేమో లాయర్ల చుట్టూ తిరుగుతున్నారు, మరికొందరు డైరెక్ట్గా వచ్చి అటెండ్ అయ్యి ఏం జరిగిందని చెప్పడానికి సిద్ధమవుతున్నారు. అసలు ఇలా యాంగిల్స్ అనేది ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటపడుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా బెట్టింగ్ యాప్కు సంబంధించి భుజాన వేసుకొని ప్రచారం చేసినటువంటి అందరూ యూట్యూబర్లను ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టకుండా పంజాగుట్ట పోలీసులు వన్ బై వన్ నోటీసులు ఇచ్చి పిలిపించి ఏది చేయాలో అది అతి త్వరలోనే చేయబోతున్నారు. The game start from tomorrow onwards. Raju,
అది కాదు మధు, దీనికి సంబంధించి కూడా అంటే ఒక కఠినమైన చట్టాలు లేవు ఈ అంశంలో. అంటే ఒక ఏదైతే బెట్టింగ్ యాప్స్ అంశంలో, ప్రమోషన్స్ అంశంలో చట్టాల్లో ఒక కొన్ని కొన్ని లూప్ హోల్స్ ఉండడం వల్ల వీళ్ళు త్వరలోనే బయటికి వచ్చేస్తారు అని చెప్పని ఇంతకుముందే మనం ఒక డిబేట్లో కొంతమంది వాళ్ళ యొక్క అభిప్రాయాలను వ్యక్తం చేశారు. మరి కఠినమైన చట్టాల్లో అమలు చేసిన తర్వాతే కదా వీళ్ళకి శిక్ష పడే అవకాశం ఉంటుంది. వీళ్ళు కూడా త్వరలోనే బయటకు వచ్చే అవకాశం ఉంటుందని మరి ఎక్స్పర్ట్స్ చెప్పడం జరిగింది. ఏంటి, నిజంగానే శిక్ష పడే అవకాశం తక్కువ ఉంటుందంటారా ఇలాంటి విషయాల్లో?
No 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 రాజు, కొత్తగా వచ్చినటువంటి బిఎన్ఎస్ యాక్ట్ ఏదైతే ఉందో యాక్ట్ ప్రకారం కూడా పూర్తిగా ఏడు సంవత్సరాల కంటే ఎక్కువే పది సంవత్సరాల వరకు కూడా శిక్ష పడే అవకాశం ఈ కేసుల్లో ఉంది. అందులోనూ న్యాయానికి సంబంధించి కోర్టుల్లోకి సంబంధించినటువంటి వ్యవహారం కాబట్టి అక్కడ జరగబోయేటటువంటి వాదోపవాదనలు ఏవైతే ఉంటాయో ఆ వాదోపవాదనల మీద డిపెండ్ అంతా కూడా ఉంటుంది. ఇప్పుడు ఎంతవరకు కూడా మాకు ఏమి తెలియదు, మేము చెబితేనే చేశాము అండ్ మోరోవర్ ఇలా జరుగుతుంది అనుకోలేదు అని చెప్పినా, కాకమ్మ కథలు చెప్పినా కోర్టులో అవన్నీ కూడా జరగవు. ధర్మాసనం చాలా సీరియస్గానే వీటి మీద, ఎందుకంటే ప్రజల ప్రాణాలు పోయాయి. ఆ ప్రజల ప్రాణాలు పోయాయి అంటే అంత ఈజీ కదా. గేమ్ జస్ట్ గేమ్ అనేటటువంటి నాలుగు అక్షరాలు మాత్రమే కనబడుతుంది, కానీ దాని వెనక నలభై వేల మంది, నాలుగు లక్షల మంది ప్రాణాలు పోయాయి. మరి వాటన్నిటికీ లెక్కలు ఎవరు కడతారు? ఎవరు ఆ చావులకి సమాధానం ఎవరు చెప్తాడు? ఇప్పుడు వచ్చేసి మేకప్ ముఖానికి రంగు వేసుకొని వచ్చేసి మీడియా ముందుకు వచ్చేసో లేకపోతే యూట్యూబ్ ముందుకు వచ్చేసి మాకేం తెలియదు, మేము పొరపాటు అయిపోయిందని చెప్పినంత మాత్రాన నో వే, క్షమించే ప్రసక్తే లేదంటున్నారు పోలీసులు.